నీళ్లలో బతకాల్సిన చేప బయట కూడా బతుకుతుంది అంటే అది అసాధారణం. బయట బ్రతకాల్సిన మనిషి నీళ్లలోకి వెళ్ళి కూడా బతికే ఉన్నాడు, రోజులు రోజులు బతికే ఉన్నాడంటే అసాధారణం. అలాగే పాపము నిండినటువంటి ఈ ప్రపంచంలో పాపరహితుడుగా ఒక మనిషి బతకటం అసాధారణం. అది సాధారణమైన విషయం కాదు, అసాధారణం, అసాధ్యం. కానీ యేసు బతికాడు. కానీ యేసు బతికాడు. బతకటమే కాదు, సవాలు కూడా విసిరాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించునో రండి అని కేకలు వేశాడు.
అని కేకలు ఒక్కడికి దమ్ము లేదు, ఫలానా విషయంలో నువ్వు పాపం చేశావు.
ఒక్కడికి దమ్ము లేదు, ఫలానా విషయంలో నువ్వు పాపం చేశావు. ఆఖరికి పొంతి పిలాతు సభలో యేసుని నిలబెట్టి అనేక రకముల నేరములు ఆయన మీద మోపిరి గాని వాటిలో ఒకటైనను ఆయన మీద రుజువు పరచ జాలకపోయిరి జాలకపోయిరి.
రుజువు పరచ జాలకపోయి
చివరికి పిలాతు ఏమన్నాడో తెలుసా? ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అన్నాడు. బిడలారా జాగ్రత్తగా గమనించండి. ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అని పొంతి పిలాతు సాక్ష్యం ఇచ్చాడు. యేసు ప్రభువే బాహటంగా మాట్లాడాడు, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని. ఇప్పుడు మీకు వెంటనే ఒక మాట డౌట్ వచ్చింది, యేసు ప్రభు అంటే మనలాగా ఆదాము రక్తం పంచుకు పుట్టలేదు, పాపపు రక్తం పంచుకు పుట్టలేదు, పరిశుద్ధ రక్తంతో పుట్టాడు. ఆయన బ్లడ్లో పాప బీజం లేదు, కాబట్టి ఆయన పాపం చేయకుండా ఉండటానికి నిగ్రహించుకునే అవకాశం ఆయనకుంది. మన ఏముంది, పుట్టడమే పాపరోగులుగా పుట్టాము, కాబట్టి మనం యేసు ప్రభులాగా ఉండటం అంటే అది ఏది కాదు. యేసు ప్రభు రక్తం పరిశుద్ధమైన రక్తం అని మనమే కదా పాడుకుంటున్నాం, నిర్దోషమైన రక్తం, నిష్కళంకమైన రక్తం అని. కాబట్టి ఆ బ్లడ్ వేరు, ఈ బ్లడ్ వేరు. కాబట్టి ఈ బ్లడ్లో పాపం నడిచింది, ఆ బ్లడ్లో పాపం ఆగే ఛాన్స్ ఉందని అప్పుడప్పుడు నీకు అనుమానం వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా సమాధానం. ఇప్పుడు యేసు ప్రభు రక్తంలో పాపం లేకపోతే పాపం చేసే ఛాన్స్ లేదా? ఆదామును చూడండి, యేసయ్య అయినా ఒక స్త్రీకి జన్మించాడు. ఆదాము అసలు ఒక స్త్రీకి జన్మించలా, స్త్రీయే ఆదాము నుండి జన్మించింది. స్త్రీయే ఆదాము నుండి జన్మించిందండి. మరి ఇప్పుడు ఆదాము బ్లడ్లో పాపం ఉందా? ఆదాము సృష్టించబడినప్పుడు ఆదాము రక్తము పరిశుద్ధమైనదే, హవ్వ రక్తం కూడా పరిశుద్ధమైందే. మరి పరిశుద్ధ రక్తం కలిగి ఉండి వాళ్ళు పాపం చేయలేదా? అలాగే యేసు కూడా పరిశుద్ధ రక్తం కలిగి ఉండి పాపం చేసే ఛాన్స్ లేదా? ఉంది. అయినను ఆదాముకి ఎదురైన శోధన ఒకటైతే నా యేసయ్యకి ఎదురైన శోధనలు ఇన్ని.
హెబ్రీ పత్రిక నాలుగు పదిహేను సాక్ష్యం ఇచ్చింది, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలలో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో ఆయన మనవలే శోధింపబడినను పాపము లేనివాడుగా ఉండెను. చదువు హెబ్రీ పత్రిక నాలుగు పదిహేను.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములోను మన వల్లనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
అది సమస్త విషయములలో మనవలెనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఎలా ఉన్నావు ప్రభువా? నీలాంటి రక్తమే ఆదాము కూడా కలిగి ఉన్నప్పటికీ నీ ఆదాము పాపం చేశాడు, నువ్వు ఎట్లా పాపం చేయలేదు ప్రభువా? మాకు వచ్చినాయన్నీ వచ్చినాయంటగా నీకు, మరి ఎలా ఉన్నావు అంటే యేసయ్య చెప్పిన సమాధానం యోహాను సువార్త ఆరు యాభై ఆరు యాభై ఏడులో ఉంది. నేను ఎలా జీవించానో తెలుసా? ఈ అసాధారణ జీవితం నా తండ్రి మూలంగా జీవించాను. నీళ్లలో బతకాల్సిన చేప ఒడ్డును కూడా బతుకుతుంది అంటే దానికి నీళ్లలో అందాల్సిన జీవం ఒడ్డును కూడా అందుతుంది. అది అసాధారణ జీవితం జీవిస్తుంది. ఒడ్డున మాత్రమే బతికుండే మనిషి నీళ్లలో కూడా బతుకుతున్నాడు అంటే అక్కడ అసాధారణ జీవం అతనికి అందుతుంది, అందుకే బతికున్నాడు. అలాగే పాపము నిండిన ఈ ప్రపంచంలో పాపరహితుడుగా యేసున్నాడంటే అసాధారణ జీవం నా తండ్రి యొద్ద నుండి నాలోనికి ప్రవేశించింది, దాని ఎఫెక్ట్ ఇది అన్నాడు.